ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనము. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం దేవునితో సహవాసం కలిగి ఉన్నట్లయితే మనకు సమాధానం అనుగ్రహిస్తాడు, జవాబును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు, మనకు మేలు చేస్తాడు. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం గడిపేవారిగా ఉన్నట్లయితే దేవుడు మనకు జవాబు అనుగ్రహిస్తాడు. మన జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. దేవుని మాటలు మనం వినేవారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనము ధ్యానించేవారిగా ఉన్నట్లయితే దేవుని యొక్క మాటలు మనకు బలమును, శక్తిని అనుగ్రహిస్తాయి. మనకు మేలు చేసే దేవుడే అంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. యోబును అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాము. కోల్పోయిన అన్నీ కూడా మరలా అనుగ్రహించాడు. రెండంతలుగా దేవుడు మేలు చేశాడు యోబుకు. అదే రీతిగా మన జీవితాల్లో కూడా దేవుడు మేలు చేసే దేవుడే అంటున్నాడు. కోల్పోయిన అన్నీ కూడా తిరిగి మరలా దేవుని మనకు దయచేసే దేవుడే అంటున్నాడు. అందుకే మనం ప్రతిదినము దేవుని చాలా మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా, తను నీతో సహవాసం చేసిన యెడల ప్రభా మాకు సమాధానం కలుగుతాను అయ్యా. అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు, మాకు మేలు కలుగుతా అని చెప్పిన దేవుడవు నాయన. అయ్యా ప్రతిదినం ప్రభా నాయన తను నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా మేము ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించేవారిగా మేము ఉండాలయ్యా. అయ్యా నీ మీద ఆధారపడేవారిగా మేము ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి నాయన, నీకు వందనాలు అయ్యా. మాకు జవాబు అనుగ్రహించే దేవుడు నాయన, మా జీవితాలలో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు ప్రభా. అయ్యా అభివృద్ధిపరిచే దేవుడు నాయన, వర్ధిల్ల చేసే దేవుడు అయ్యా, నువ్వు ఆశీర్వదించే దేవుడు ప్రభా. కోల్పోయిన అన్నీ కూడా ప్రభా నువ్వు మరలా అనుగ్రహించే దేవుడు, రెండంతలుగా మేలు చేసే దేవుడు నాయన. అయ్యా మునుపటి కంటే అధికమైన మేలు చేసే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా.
యేసయ్య, మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచు తండ్రి. అయ్యా, ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో అని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలను కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు నాయన. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడార్తిగా మనకు మేలు చేస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.